సమానత్వం మొదటి ప్రాథమిక హక్కు, స్వేచ్ఛ రెండో ప్రాథమిక హక్కు, ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా ఉన్నది మూడో ప్రాథమిక హక్కు, మతపరమైన స్వేచ్ఛ నాలుగో ప్రాథమిక హక్కు, minority cultural and religious minority rights ఐదో ప్రాథమిక హక్కు. తర్వాత ఆస్తి హక్కుని ప్రాథమిక హక్కుగా ఏర్పాటు చేశారు మొదటి కాలంలో. కారణం ఏంటంటే రాజకీయ సిద్ధాంతకర్తలు కానీ వేదాంతులు కానీ ఒక వ్యక్తికి ఆస్తి ఉంటేనే అతను మిగిలిన హక్కులని పొందడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి ఆస్తిపరుడైతేనే ఒక ప్రెస్ ఏర్పాటు చేస్తాడు, అలాగే ఒక వ్యక్తి ఆస్తిపరుడైతేనే ఇండస్ట్రీ పెడతాడు. అందుచేత ఒక టైం వరకు ఆస్తి హక్కుకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అందుచేతే మనం ఆరవ హక్కుగా ఆస్తి హక్కును పెట్టుకున్నాం. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కుని ప్రాథమిక హక్కుగా తీసివేసి అది కేవలం రాజ్యాంగ హక్కు అని అధికరణం మూడు వందలు ఏలో పెట్టారు. ఇప్పుడు మనకు అధికరణం ముప్పై ఒకటి లేదు. అయితే ముప్పై ఒకటికి సవరణలు చేయడానికి తీసుకొచ్చిన అధికరణం ముప్పై ఒకటి ఏ, బి, సి, డి ఇవి భారత రాజ్యాంగంలో ఇప్పటికీ ఉన్నాయి. అందుచేత మీకు అధికరణం పంతొమ్మిదిలో పంతొమ్మిది నైన్టీన్ వన్ క్లాజ్ ఎఫ్ ఆస్తి హక్కు, అధికరణం ముప్పై ఒకటి, ఈ రెండింటిని ప్రాథమిక హక్కుల నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాజ్యాంగ సవరణ నలభై నాలుగు ద్వారా ప్రాథమిక హక్కుల నుంచి తొలగించి కేవలం వాటిని రాజ్యాంగ హక్కులుగా అధికరణం మూడు వందల ఏలో పెట్టారు. అయితే ఈ ఆరో హక్కు ఇప్పుడు లేదు. ఏడవ హక్కు ఒక వ్యక్తి తన ప్రాథమిక హక్కులకి భంగం కలిగిందని భావించినప్పుడు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాను ఆశ్రయించడం, right to go to Supreme Court అనేది అధికరణం ముప్పై రెండు ద్వారా ప్రాథమిక హక్కుగా ప్రజలకు ఇచ్చారు. అదే ప్రాథమిక హక్కు, ప్రజలకు ఇచ్చిన ప్రాథమిక హక్కుని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి ప్రాథమిక విధిగా చేర్చారు. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా యొక్క బాధ్యత ఏంటంటే ఏ వ్యక్తి అయినా తన ప్రాథమిక హక్కు భంగం కలిగిందని కోర్టుకు వచ్చినప్పుడు అది భంగం కలిగిందా లేదా అని పరిశీలించి భంగం కలిగిందని Court భావించినప్పుడు తదనుగుణంగా ఆ వ్యక్తికి రిలీఫ్ ఇవ్వాలి. అంటే ఐదు రకాల రిట్స్ ఉన్నాయి, హేబియస్ కార్పస్ అని, మ్యాండమస్ అని. ఇందులో ఏదో ఒక రిట్టు ఆ వ్యక్తికి అనుకూలంగా ఒక రిలీఫ్కి ఇవ్వాలి. సో ఇది మన బాధ్యత. అందుచేత భారత రాజ్యాంగం మొదటగా ఏడు ప్రాథమిక హక్కులు కల్పించింది. అయితే రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కుని ప్రాథమిక హక్కుల నుంచి తొలగించడం ద్వారా ఇప్పుడు ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి ప్రజలకి. అయితే అధికరణం ట్వంటీ వన్ అంటే ఇరవై ఒకటికి ఏ చేర్చడం ద్వారా అప్పటి వరకు ఉన్న ఆదేశిక సూత్రమైనటువంటి ఉచిత నిర్బంధ విద్య పద్నాలుగు సంవత్సరాల వరకు దాన్ని ప్రాథమిక హక్కుగా భావించవచ్చు అని సుప్రీంకోర్టు ఉన్నికృష్ణన్ కేసులో చెప్పిన తీర్పుకు ఆధారంగా భారత పార్లమెంటు రాజ్యాంగ సవరణ ద్వారా అధికరణం ఇరవై ఒకటి ఏను ఏర్పాటు చేసింది. కొంతమంది ఏమంటారంటే మొదటగా ఏడు ప్రాథమిక హక్కులు ఉండేవి, ఆస్తి హక్కుని తీసివేయడం ద్వారా ప్రజలకు ఇప్పుడు ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఈ ఉచిత నిర్బంధ విద్యను ప్రాథమిక హక్కుగా చేర్చడం ద్వారా అధికరణం ఇరవై ఒకటి ఏ ద్వారా మనకు మళ్ళీ ఏడు ప్రాథమిక హక్కులు ఉన్నాయని చెప్తారు.